హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పచ్చి పసుపు మామిడల్లంతో టేస్టీగా ఆవకాయను తయారు చేసుకుందామండి. ఆరోగ్యానికి మేలు చేసే పసుపుని ప్రతిరోజు అన్నంతో మొదటి రెండు ముద్దలు తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి ఇంకా చాలా మంచిది. ఇప్పుడు పచ్చి పసుపుని శుభ్రంగా నీటిలో నానబెట్టి బాగా కడుక్కోవాలి మట్టిపోయేంత వరకు. అలాగే మామిడల్లాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఈ రెండింటిని నీడలో ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను పచ్చి పసుపు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, అలాగే మామిడల్లం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా తొక్కు తీసి గ్రేటర్ సహాయంతో ఈ విధంగా తురుముకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఇందులో తురుము పెట్టుకున్న పచ్చి పసుపు మామిడల్లాన్ని వేసుకోండి. ఆవపిండి నాలుగు స్పూన్లు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక ఐదు, కారం మూడు స్పూన్లు, సాల్ట్ రెండు స్పూన్లు, ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు, నిమ్మరసం పెద్ద సైజు రెండు నిమ్మకాయలు. మామిడల్లం లేకపోతే దాని ప్లేస్లో మరికొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవచ్చు. బెల్లం ఒక స్పూను వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలా చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రోజంతా పక్కన పెట్టుకోవాలి. అలాగే మరుసటి రోజు మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని కారం ఉప్పు ఏదైనా తక్కువైతే వేసుకోవచ్చు. ఇందులో మళ్ళీ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ను యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకొని ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోండి. ఇది బయట ఫిఫ్టీన్ టు వన్ మంత్ వరకు నిలువ ఉంటుందండి. తడి తగలకుండా చూసుకోవాలి. అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.